హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మాత్రం దేవుని రూమ్ ఫోటోలు వాడే వాళ్ళందరికీ ఈ వీడియో మాత్రం తప్పకుండా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ తరఫున ఎవరైనా చూసిపోయిన వాళ్ళకి ఖచ్చితంగా 300-400 డిస్కౌంట్ దొరుకుతుంది ఒక పీస్ పైన. చూడొచ్చు. ఇవి వచ్చి ఎమోజీ tiles అంటారు. ఇవి 2x4 sorry 2x2 tiles అండి. ఇవి ఎమోజీ tiles అంటారు. చూడొచ్చు. చూడండి, సరస్వతి దేవి ఎంత బాగుందో చూడండి. అంటే ఎమోజీ సాధారణంగా tiles లోపల ఉంటాయి, ఒకే లెవెల్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవి మాత్రం ఎమోజీ ముందరకు వచ్చి ఉన్నాయి. చూడొచ్చు. వినాయకుడు ఇక్కడ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందంటే అంత డిఫరెంట్గా ఉంది. ఇవి 3000 నుండి 3500 రూపాయలు పడతాయి. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లో ఉంటాయి. ఎవరైతే మన ఛానల్ చూసిపోయిన వాళ్ళకి ఖచ్చితంగా 200 నుండి 300 రూపాయలు ప్రతి ఒక్క పీస్ పైన డిస్కౌంట్ అనేది ఉంటుంది. తప్పకుండా మీరు చూడండి, పూర్తిగా చూసి మీకు ఇందులో ఏది బాగుందో కింద కామెంట్ చేయండి. అలాగే నేను కూడా తెలుసుకుంటాను. చూడండి, వెంకటరామ స్వామి, సారీ అడ్రస్ చెప్పేది మర్చిపోయినది, Anantapur estate Shri Venkata Sai tile showroom అండి. అలాగే svs tile showroom కూడా అంటారు. న్యూ క్వాలిటీ టైల్ షోరూమ్ ఎదురుగ్గా ఉంది అపార్ట్మెంట్లో ఇది. అలాగే వీళ్ళకి నడిమంకులో కూడా ఇంకో బ్రాంచ్ ఉంది, అది వెంకటసాయి టైల్ షోరూమ్. ఇది వచ్చి svs ceramic tile showroom. కింద వీళ్ళ ఫోన్ నంబరు, అడ్రస్ మొత్తం పెడతాను, కాబట్టి మీరు చూడొచ్చు. ఎమోజీ టైప్ అండి ఇవన్నీ. ఇది 3500 రూపాయలు పడుతుంది. చూడొచ్చు, సూపర్గా ఉన్నాయి ఇవి. నాకైతే డిఫరెంట్గా అనిపించింది. చూడొచ్చు, ఎక్సలెంట్. ఇప్పుడు మాత్రం కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి మోడల్స్ tiles. బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో ఎమోజీ. ఇది వచ్చి వినాయకుడు అండి. చాలామంది ఈ టెంపుల్ ఫొటోస్ పెట్టమని చెప్పి నాకు చాలామంది అడుగుతుంటారు. ఆల్రెడీ ఒకటి పెట్టినాను అనంత సుభాన్ టైల్ షోరూంలో, అది కూడా చూడండి. బాబా చూడండి ఎంత బాగుందో చూడండి, డిఫరెంట్గా ఉంది. అలాగే బ్యాక్గ్రౌండ్ కూడా ఎంత బాగుందో చూడండి. ఈ కలశాలు ఇవన్నీ కూడా, ఇది ప్రింటింగ్ చేసిన విధానం అయితే నాకు సూపర్ అనిపించింది. ఇది కూడా 3000 రూపాయలు ఈ వినాయకుడు. ఇంకా చాలా ఉన్నాయి, చూడండి బాగుండాయా బాగాలేదా, ఈ కొత్త రకం tiles అనేది ఎట్లున్నాయి అనేది కింద కామెంట్ చేయండి. ఎమోజీ tiles కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది. అలాగే ఇదే షాప్లోనే మనము బుద్ధుడు మోడల్స్ గురించి ఒకటి వీడియో చేసినాము, అది కూడా చూడండి. చాలా ఉన్నాయి బుద్ధుడు మోడల్స్ వీళ్ళ దగ్గర. చాలామంది వెల్వేషన్లకి వాడుతుంటారు బుద్ధుడు ఫొటోస్, చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అది కింద డిస్క్రిప్షన్లో కానీ లేదంటే ఐకార్డ్లో కానీ ఇస్తాను, చూడండి, తప్పకుండా ఫాలో కండి, తెలుస్తుంది మీకు కూడా. ఇది చూడండి, మొత్తం బ్లూ షేడ్లో ఉంది ఇది. చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. కృష్ణుడి టార్గెట్ చేసుకుంటా ఈ ఫోటో అనమాట. సేమ్ కృష్ణుడు ఇట్లే ఉంటాడు, సేమ్ అదే టైప్లోనే ఎమోజీ tiles.
ఇది ఊడిపోతుందంటే ఊడిపోయే సమస్య లేదు. అసలు మీరు అద్దుకొచ్చి చూస్తే తెలుస్తుంది దీని క్వాలిటీ ఏమనేది, క్వాలిటీ ఎట్లుందనేది మీకు కూడా తెలిసిపోతుంది. అద్దుకొచ్చి చూస్తే తెలుస్తుంది, అంతవరకు మీకు కూడా ఏం తెలియదు. క్వాలిటీ మాత్రం హైలైట్. ఇది వచ్చి 4000 రూపాయలు. సూపర్తో ఉంది ఇది కూడా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు పొందాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తున్నారు, దగ్గర దగ్గర 80% మంది సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తెస్తాను. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే బిల్డింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వర్క్ మన ఛానల్ వస్తుంది. ఎక్కువ tiles గురించి ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మనం tiles పని చేస్తాం కాబట్టి tiles గురించి ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో దొరుకుతుంది. తప్పకుండా చూడాలి అనుకుంటే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ వీడియో ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా.